ప్రతిపక్ష పార్టీలు ఎన్ని రాద్ధాంతాలు చేసినా, విమర్శలు చేసినా కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని ఎవరూ ఆపలేరని వికారాబాద్ మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ అన్నారు. ప్రజా పరిపాలన విజయోత్సవ కార్యక్రమాలలో భాగంగా వికారాబాద్ మున్సిపల్ పరిధిలో ఏర్పాటు చేసిన జిల్లా కేంద్రంలోని ఎన్నపల్లి చౌరస్తా నుండి ఎన్టీఆర్ చౌరస్తా వరకు టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ పాల్గొన్నారు. అనంతరం మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో ఆర్పీలు, విద్యార్థులు, మున్సిపల్ సిబ్బందితో కలిసి పట్టణంలోని పురవీధుల గుండా విజయోత్సవ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంవత్సర పాలనలో విజయవంతంగా అభివృద్ధి దిశకు అడుగులు వేశారని తెలిపారు. దశల వారీగా ఒక్కొక్క హామీలను నెరవేరుస్తున్నారని కొనియాడారు. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని విమర్శలు చేసినా కూడా తెలంగాణ అభివృద్ధిని ఎవరూ ఆపలేరని, సీఎం రేవంత్ రెడ్డికి ప్రజలు అండగా ఉన్నారని, రాబోయే నాలుగు సంవత్సరాలలో కూడా ప్రజల అండదండలతో తెలంగాణ ప్రాంతాన్ని మరింతగా అభివృద్ధి చేస్తారని అన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, రెవెన్యూ అధికారులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాపాలన విజయోత్సవ సంబరాలు చేసుకుంటా ఉన్నాం. మొన్న ఒకటో తారీఖు నుంచి స్టార్ట్ అయింది, తొమ్మిదో తారీఖు వరకు జరుగుతూ ఉన్న విజయోత్సవ సంబరాలు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా వన్ ఇయర్ కంప్లీట్ చేసి సీఎంగా, అంటే అన్ని మంచి చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటూ ప్రతిపక్షాలను తట్టుకుంటూ ప్రజా సంక్షేమం కోసం, ప్రజా శ్రేయస్సు కోసం ముందుకెళ్తా ఉన్నారు. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కటి కూడా అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇంకా రాబోయే కాలంలో కూడా చాలా అమలు కావస్తూ ఉన్నాయి. అయితే వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు, మన శాసన సభాపతి అన్న గడ్డం ప్రసాద్ కుమార్ గారి ఆదేశాల మేరకు ఇవాళ మున్సిపల్లో పొద్దున టూ కే రన్ నిర్వహించడం జరిగింది. దానికి ముఖ్య అతిథులుగా కలెక్టర్ గారు, మన జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ గారు వచ్చారు. అండ్ ఎస్పీ నారాయణ రెడ్డి గారు, అడిషనల్ కలెక్టర్లు లింగానాయక్ గారు, సుధీర్ గారు, అన్ని డిపార్ట్మెంట్స్ అంటే డిఎస్పి గారు, ఎస్పీ గారు అందరూ కూడా రావడం జరిగింది. ఎన్నేపల్లి చౌరస్తా నుంచి చౌరస్తా నుంచి స్టార్ట్ చేసి ఎన్టీఆర్ చౌరస్తా వరకు నిర్వహించుకున్నాం. ముఖ్య ఉద్దేశం ఒకటే, ప్రతిపక్షాలు ఏదైతే దుమ్మెత్తి పోస్తున్నాయో, అంటే సంక్షేమం ఏదైతే జరుగుతూ ఉందో దాన్ని పక్కన పెట్టేసి ప్రతిపక్షాలు గవర్నమెంట్ మీద, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద అన్ని ఏదో విమర్శనాస్త్రాలు సంధిస్తూ ఉన్నారు. అవన్నీ కాదు. రైతు భరోసా, రైతు పండగ చేసుకున్నాం మొన్న మహబూబ్నగర్లో. రైతు భరోసా అనేది ఇప్పుడు రైతు రుణమాఫీ రెండు లక్షల వరకు రెండు లక్షల వరకు ఏకకాలంలో రైతులకు రుణమాఫీ చేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందా మొత్తం భారతదేశంలో అంటే ఏది లేదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసి అన్నదాతలకి అండగా నిల్చుంటున్నారు. ప్రతి చిన్న విషయంలో కూడా ఇది ఇట్లా ఉంది అట్లా ఉందని భూతద్దంలో పెట్టేసి ప్రతిపక్షాలు విమర్శిస్తూ ఉన్నాయి. అవి కాదు. ఏడు లక్షల కోట్ల అప్పు పోయిన గవర్నమెంట్ ఇచ్చిపోతే చేసిపోతే దానికి ఇప్పుడు నెలకి ఏడు వేల కోట్లు వడ్డీ మరియు ఇన్స్టాల్మెంట్స్ కట్టాల్సి వస్తుంది. అంటే రాష్ట్ర ఖజానా ఎంత దివాళా తీసిపోతే కూడా ప్రజా సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కటి కూడా ఇచ్చిన హామీలు నెరవేరడానికి చాలా కృషి చేస్తూ ఉన్నారు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు. ధన్యవాదాలు తెలియజేస్తూ అలాంటి ముఖ్యమంత్రికి మనమందరం అండగా ఉంటే రాబోయే నాలుగు సంవత్సరాలల్లా అద్భుతాలు చేస్తాం. ఇదన్నీ ప్రజలకు నేను విన్నవించుకుంటా ఉన్నా. మూసీ ప్రక్షాళన ఒకటి ప్రతిష్మా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. అంటే మూసీ పుట్టిందే మన అనంతగిరి దగ్గర, మన దగ్గర వికారాబాద్. అలాంటి మూసీ ప్రక్షాళన చేసి మూసీ సుందరీకరణ చేయాలని ఒక బృహత్తర కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాన్ని కూడా మనం అందరం మద్దతు పలకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అన్నీ కూడా గవర్నమెంట్ మన కోసమే, ప్రజల సంక్షేమం కోసమే చేస్తూ ఉంది. కాబట్టి అందరూ గమనించాలి. రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా మనమందరం ముఖ్యమంత్రి గారికి అండగా ఉండాలని కోరుకుంటూ thank you so much. Speaker ప్రసాదన్న గారు మన నియోజకవర్గం గురించి ప్రతి అన్ని విషయాలలో అంత బాగా ఆలోచించుకుంటూ అన్నీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఏది కూడా ఏది అడిగినా కానీ మంచిగా శాంక్షన్ చేయించే దిశగా కృషి చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఆరు కోట్ల ఇరవై రెండు లక్షలకి మనకి టీఎఫ్ఐడిసి శాంక్షన్ వచ్చింది. ఇంకో కొన్ని రోజులలో పది కోట్ల కూడా శాంక్షన్ రాబోతుంది. దాంతో పెద్ద ఎత్తున రోడ్లు కానివ్వండి, వార్డులలో చిన్న చిన్న పనులు కానివ్వండి, అన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు అన్నీ కూడా చేసుకోబోతా ఉన్నాం. గౌరవ స్పీకర్ గారికి సభాముఖంగా నేను అభినందన క్యాంపు కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఒకటో తారీఖు నుంచి తొమ్మిదో తారీఖు వరకు ప్రతి వార్డులో కూడా శానిటేషన్ కార్యక్రమాలు, స్పెషల్ డ్రైవ్స్ ప్రతి జోన్ నుంచి ఒక్కొక్క వార్డులో రోజు ఐదు వార్డులలో స్పెషల్ డ్రైవ్స్ పెడతా ఉన్నాము. అంటే చెత్త చెదారం అన్నీ కూడా ఎక్కడ కూడా కనపడొద్దు, నీట్గా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశంతో తీసుకెళ్తా ఉన్నాం. పట్టణ ప్రజలు కూడా ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఏదన్నా సమస్య ఉంటే కూడా మా దృష్టికి తీస్ తీసుకురండి, తీర్చడానికి శాయశక్తులా కృషి చేస్తాం. దీని తర్వాత water bodies, religious places cleaning చేయడము అన్నీ కూడా ఉంటాయి. తొమ్మిది రోజుల వరకు, అంటే తొమ్మిదో తారీఖు వరకు ప్రతి ఒక్క రోజు టాయిలెట్స్, అంటే పబ్లిక్ టాయిలెట్స్, వార్డులలో శానిటేషన్స్ అన్నీ కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. అంటే ఒక సర్క్యులర్ ఉంది, ఆ సర్క్యులర్ ప్రకారం చేసుకుంటా పోతున్నాం. దీనికి సహకరిస్తున్న అందరికీ కూడా ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. Thank you so much.